Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. తెలంగాణ రాష్ట్రంలో అండి, తెలంగాణ అటు ఆంధ్ర రాష్ట్రంలో జర్నలిస్టుల మీద అటాక్స్ అనేవి చాలా అంటే చాలా భయంకరంగా చేస్తున్నాయి ప్రభుత్వాలు. తెలంగాణ రాష్ట్రం తీసుకున్నట్టు ఆంధ్ర రాష్ట్రం చూసుకున్నా, మొన్న రీసెంట్గా మనం చూసుకున్న ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద విచక్షరహితంగా దాడి చేశారు వైసీపీ గుండాలు. అలానే నిన్న జరిగిన ఒక సంఘటన జరిగింది తెలంగాణలో, హైదరాబాద్లో ఎల్బీ నగర్ శివారు ప్రాంతంలో ఒక ఏరియాలో news line telugu ఛానల్ సంబంధించిన శంకర్ అనే ఒక జర్నలిస్ట్ మీద విచక్షరహితంగా గూండా విధంగా దాడులు చేశారు. పాపం ఆల్మోస్ట్ అతను చెప్తున్నాడు ఇంకా నా ప్రాణం పోతున్నాయి ఏంటంటే, అంటే భావస్వేచ్ఛ ప్రకటన ఈ దేశంలో ఉందండి. ఏమనంటే హుందాగా విమర్శ మంచిగా ఎదుర్కొందాం, విమర్శ లేదు, భౌతిక దాడులు ఎందుకని అంటున్నాం. ఇదే అరాచకం, గూండాయిజం, రాజుల దొర పరిపాలన కాదు కదా, ఇది ప్రజాస్వామ్యం అండి. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది. ఇది ఎవరిక్కడ మిత్రులు కాదు, ఎవరు శత్రువులు కాదు, ఇక్కడ ఎవరు శాశ్వతం కూడా కాదు. దాడులు చేయడం చాలా తప్పు. ఇంత అరాచకమా? ఉభయ తెలుగు రాష్ట్ర ప్రజలు, ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలను అడుగుతున్నాను, తప్పు కదండి. జర్నలిస్ట్ అనేవాడే లేకపోతే మీ ముఖాలు చూపించే వాళ్ళు ఎవరు ఉండరు కదా బయట. మీ గురించి వార్తలు ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా ఉన్నవాడే జర్నలిస్ట్ కదండి. అది ఎందుకు గుర్తించలేకపోతున్నాయి ప్రభుత్వాలు? అసలు ఏం జరుగుతున్నావు, ఎందుకు ఈ దాడులు? చూడండి, నేను ఇక్కడ ఈ journalist shankar ఆయన మీరు చూడండి ఎంతలా ఎలా దాడి చేశారు, ఎవరు చేశారో కానీ చూడండి, తన్నుకుంటూ కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోతున్నారు. ఎంతవరకు సమంజసం అని చెప్పండి. ఇదా ఈ ప్రభుత్వం కోరుకుంది? మేము గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఇలా చేశారు, రజాకార్ తత్వం తలపించేలా భయపెట్టించేశారు, అలా దాడులు చేశారు, భౌతిక దాడులు చేశారు. కానీ ఇప్పుడు చూడండి, సేమ్ ఈ ప్రభుత్వం కూడా ఇలా చేపిస్తున్నారు. అందరు తిరుగుతున్న జన సంచలన సమయంలో కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ లాక్కుంటూ తీసుకెళ్లారు. ఇది ఎంతవరకు సమంజసం అడుగుతాను. లా అండ్ ఆర్డర్ ఎటు వెళ్ళిపోయింది? పోలీసులు అనేవాడు ప్రజలకు రక్షణగా ఉండాలి కానీ ప్రభుత్వాలకు ఎందుకు వత్తాసు పలుకుతున్నారు? ఇప్పుడు ఇదివరకు 100 కొరత పోలీసులు వచ్చారు, ఇప్పుడు 100 కొరత పోలీసులు వస్తున్నారు. అలా ఎందుకు దిగజారిపోయారు? ఒక్క అక్కడ ఉన్న పోలీసులు కానీ ఎవరైనా అడ్డుకుని ఉంటే అతనికి ఇంత దాడులు జరిగేవి కాదు కదా. చూడండి, ఫోన్లు బదలు కొట్టేస్తున్నారు, ఇష్టారహితంగా తన్నుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇందులో మళ్ళీ ఆడవాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు. ఏంటి ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను. అంటే మీరు ఎన్నైనా దోపిడీలు చేయొచ్చు, ఎంతైనా అరాచకాలు చేయొచ్చు, మిమ్మల్ని మాత్రం ఎవరైనా అంటే మాత్రం ఇలా ఓరలేకపోతున్నారా? ఇదా ఒక్కరిని చేసి ఆరుగురు కొట్టారండి. అది మగతనం, ధైర్యంగా అనిపించుకోదు. అరే మీకు దమ్ముంటే పగలెల్లు వాళ్ళ మీద అటాకులు చేయండి మీరు. నేను ఏమనంటే అతను తప్పు చేస్తా విమర్శించండి, ప్రతి విమర్శలు చేసుకుని భౌతిక దాడులు ఇంత ఇంత ఓవర్ యాక్షన్ ఎందుకని అంటున్నాను. ఈ సోకాల్ ఫెలోస్ గంజాయి కొట్టేసి ఏమైనా తిరుగుతున్నారా మీరు బయట ఏమన్నా? ఇది ఎవరు చేశారో, ఎవరు చేయించారో, వెనకాల నుండి ఎవరు చేపిస్తామని అడుగుతున్నాను. జర్నలిస్టుల మీద మీ ప్రతాపం.
పాపం చూడండి. సరే ఇతను ఏమైనా తప్పు చేసి ఉండొచ్చు మేబీ, బట్ భౌతిక దాడి అనేది చాలా తప్పు కదండి. చూడండి ఆయన మాటలో నిందాం మనం.
అమ్మా
చూడండి
అనుకున్నా.
చూడండి
రాళ్ళ తీసుకుని వచ్చారు. అలా కళ్ళు
చూడండి, ఇంత దారుణమా, ఇంతలా కొట్టడమా?
కనపడతలేవురా బాబు. అమ్మా
ఆయన ఏదో ప్రశ్నిస్తారండి. కొంచెం కొంతమంది అందరూ కొంచెం మెత్తగా ఉంటారు, కొంతమంది హార్ష్గా ఉంటారు, కొంతమంది మొండిగా ఉంటారు, కొంతమంది స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు. మీరు ఇలా విచక్షరహితంగా దాడి చేయడం సమంజసం కాదు కదా. లిటరల్లీ రక్తాలు వచ్చేలాగా ఎంత ఇబ్బందో చూడండి.
ఎవరు తట్టలేరు ఎవరు.
నోట్లో రక్తం వచ్చేలా, కళ్ళలోంచి రక్తం వచ్చేలాగా. ఇదా ఈ ప్రభుత్వం అయినా మేము మారుతున్నామో అని ప్రభుత్వాన్ని మేము మంచి ప్రభుత్వం ఎన్నుకుంటే మీరు కూడా యథా రాజా తథా ప్రజ అన్నట్టు స్టిల్ మీరు కూడా ఇలాంటివి చేస్తుంటే ఎంతవరకు సమంజసం?
అమ్మా అనుకున్నా.
వెంటనే డీజీపీ గారు, రాష్ట్ర డీజీపీ గారు ఎవరైతే ఉన్నారో వెంటనే వీటి మీద కేసు నమోదు చేసి బాధ్యులను ఎవరినైనా సరే వాడిని ఎవరిని వదిలిపెట్టకుండా చట్టపరమైన శిక్షకు అర్హుల్లా చేసి ఎవరిని వదిలిపెట్టకుండా శిక్షించవలసిన కోరుతున్నాను. దయచేసి ఇలాంటివి సంఘటనలు పునరావృతం కాకుండా మళ్ళీ చూసుకోండి. ఎందుకంటే అందరం మనుషులే. ఏమనుంటే హుందాగా ఎదుర్కోండి, ఏమనుంటే చట్టాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, కోర్ట్స్ ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు. మనం ఎందుకు చట్టం చేతిలో తీసుకోవడం చెప్పండి. కానీ ఇలాంటి దాడులు జరగడం అయితే దారుణం, అమానుషం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.